పార్లమెంట్ ఎన్నికల్లో mahabubnagar టికెట్ అన్ని పార్టీలు ముదిరాజులకు ఇవ్వాలని telangana ముదిరాజ్ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ ముదిరాజ్ అన్నారు. ఆదివారం జడ్చర్ల పట్టణంలో జరిగిన ముదిరాజుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పద్నాలుగు పార్లమెంటు స్థానాల్లో అవకాశం ఉన్నా కనీసం ఐదు స్థానాల్లో అయినా ముదిరాజులకు టికెట్లు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. అందులో భాగంగా mahabubnagar, మేడ్చల్, చేవెళ్ల, మల్కాజ్గిరి స్థానాల్లో ముదిరాజుకు టికెట్ ఇవ్వాలని ఆయన అన్నారు. లేని పక్షంలో గత ఎమ్మెల్యే ఎలక్షన్లలో పరాభవం చూసినటువంటి పార్టీలలాగే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఓడించడం జరుగుతోందన్నారు. అత్యధిక ఓట్లు ఉన్నటువంటి పార్లమెంటు స్థానాల్లో ముదిరాజులకు అవకాశం ఇవ్వకుండా అని చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభ ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో భాగంగా బీసీడీ నుంచి బీసీఏలోకి మారుస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో నోటిఫికేషన్ రాకముందే ఇచ్చిన మాట ప్రకారం జీవో నెంబర్ పదిహేను అమలు చేయాలన్నారు. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో ముదిరాజుల సత్తా ఏంటో చూపిస్తామన్నారు. కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా కన్వీనర్ ఎడ్ల బాబన్న ముదిరాజ్, జడ్చర్ల మాజీ సర్పంచ్ రేణుక, అనుప కృష్ణయ్య ముదిరాజ్, కాటమోని కిషన్ ముదిరాజ్, రామ్ శ్రీనివాస్ ముదిరాజ్, పిట్టల శ్రీనివాస్ ముదిరాజ్, చెన్నయ్య ముదిరాజ్, లక్ష్మయ్య ముదిరాజ్, వెంకటేష్ ముదిరాజ్, నరసింహ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అన్నదమ్ముల పంచాయతీలు ఉంటాయి, అక్క అక్కదమ్ముల పంచాయతీలు ఉంటాయి, ఆస్తి పంపకాల పంచాయతీలు ఉంటాయి. ఎవంతోనక మనం పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మన చంద్రమౌళి అన్నగారు, మన అనంత వెంకటేష్లు, వీళ్ళంతా ఇక్కడ జడ్చర్లలో అందరూ మీకు తెలుసు, సహకరిస్తుండ్రు. అయితే నేను వాళ్ళకు ఒక విన్నపం ఏంటంటే, ఏ కార్యక్రమం చేసినా జర గుట్టుగా చేయండి, మన వాళ్ళ రోడ్డు మీద వేయకండి. బాజాబ్తా ఇటువంటి హోటల్ తీసుకోండి, వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తే హోటల్ ఇస్తారు. ఒక ఇల్లు తీసుకోండి, ఓ సంఘం బిల్డింగ్ తీసుకోండి, చేయండి. కానీ చెట్ల పొంటి అడవుల పొంటి కూర్చొని మన ఇల్లులు దిగజార్చకండి. కాపోళ్ళ కన్నా గొప్పోళ్ళం మనము. ఎందుకంటే త్యాగాలలో త్యాగాలు చేయడంలో కానీ అధికారం సంపాదించడంలో కానీ అన్నిట్లో ముందుంటాం. కాబట్టి ఇది సద్వినియోగం చేసుకోవాలని ఈ ఈ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి నా సహకారం ముందు ముందు ఉంటుందని ముగిస్తున్నాను.
ఈరోజు జడ్చర్లకి రావడానికి రెండు కారణాలు ఉన్నాయి. telangana ముదిరాజ్ సంఘ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పర్యటనలో భాగంగా ఈరోజు ఈ జడ్చర్లకు రావటం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో బీసీ డి నుంచి ఏ ముద్రాలను చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మన డిమాండ్స్తో పాటు మిగతాయి కూడా అన్నీ నేను తప్పకుండా ముద్రాలను న్యాయం చేస్తానని చెప్పి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అలాగే ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాడనే ఆశతో మా ముదిరాజులందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఆ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ మా ముదిరాలకు అన్ని విధాలుగా అన్యాయం చేసింది కాబట్టి ఆల్టర్నేటివ్ ఈ కాంగ్రెస్ గెలిపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. అందుకే ముఖ్యమంత్రి గారితో, గవర్నర్ నేను ముఖ్యమంత్రి గారితో మనవి చేస్తున్నాను. నేను మీరు ఇచ్చిన మాటని వెంటనే నిలుపుకుంటారని నాకు ఆశ, నేనే కాదు మా ముదిరాలందరూ ఆశిస్తున్నారు. ఇది కూడా జనరల్గా నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ ఇప్పుడు చేయలేనని చెప్పి చెప్పే అవకాశం ఉంటే కొద్ది ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రితో మనవి చేస్తున్నాను. ఈ టూ త్రీ డేస్లో నేను ముఖ్యమంత్రి కలబోతున్నాను. అపాయింట్మెంట్ అడిగాము, టూ త్రీ డేస్లో ఇస్తారని చెప్పడం జరిగింది. వారితో ఒకటే మనవి చేస్తున్నాను, బీసీడీ నుంచి ఏతో వెంటనే వారితో పాటు మాకు ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, చైర్మన్లు కానీ మేమెంతో మాకంత ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ నోటిఫికేషన్ రాకముందే బీసీడీ నుంచి ఏ చేసినటువంటి జియో నంబర్ ఫిఫ్టీన్ని అమలు చేసి మాట నిలబెట్టుకుంటారని చెప్పి నేను ముఖ్యమంత్రి గారితో మనవి చేస్తున్నాను. మీరు బీసీడీ నుంచి ఏ చేస్తే తప్పకుండా మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో మా ముదిరాలందరూ కూడా మీ ఎంబడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా అందరి సమక్షంలో మేమందరం నిర్ణయం తీసుకున్నాం. అలాగే తీర్మానం కూడా చేస్తాం, తప్పకుండా మిమ్మల్ని గెలిపిస్తాం అని చెప్పి ఈనాడు ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. దీంతో పాటు మేమెంతో మాకంతా అని మేము గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారికి పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను పదమూడు మంది పేరుతో ఎమ్మెల్యే సీట్లు ఇవ్వమంటే మూడే ఇవ్వటం జరిగింది. అయినా మేము కాంగ్రెస్కు ఓటేసి గెలిపించాం. కాబట్టి దయచేసి ఇప్పుడు మేము మూడు ఎంపీ సీట్లు అడుగుతా ఉన్నాం. పర్టికులర్ అందులో mahabubnagar కంపల్సరీ మాకు ఇవ్వాలని చెప్పి మనవి చేస్తున్నాను. కాబట్టి మేము మహబూబ్నగర్తో పాటు ఇంకా రెండు సీట్లు మల్కాజిగిరి కానీ, మహబూబ్ ఇక్కడ మెదక్ కానీ, మా అలాగే చేవెళ్ళ కానీ, జహీరాబాద్ కానీ, ఈ ఐదు పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలకి నుంచి ఏదన్నా మాకు మూడు ఎంపీ సీట్లు ఇవ్వాలి, అలాగే ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఒక ఐదు కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలి. ఈ బీసీడీ చేతో పాటు మిగతా డిమాండ్లు ఫైనాన్స్ కార్పొరేషన్ ఫైవ్ థౌజండ్ కరోర్స్తో మన ముదిరాల ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మనవి చేస్తా ఉన్నాను.
వాళ్ళ ఉన్న విలేజ్లో వాళ్ళ క్యాస్ట్ వాడు సర్పంచ్ అయితే చెప్రాస్ కాడ నుంచి అటెండర్ కాడ నుంచి బియ్యం షాప్ వాళ్ళదే, రేషన్ షాప్ వాళ్ళే, అన్ని గవర్నమెంట్ ఖాతాలు వాళ్ళే, అన్నీ వాళ్ళే, ఇళ్ళ స్థలాలు కూడా వాళ్ళకే పోతున్నాయి. ఎందుకంటే గోపాలన్న చెప్పినట్లు ఒక గ్రామంలో అంటే అన్ని గ్రామాల్లో సర్పంచులకు ఎందుకు కావాలని కోరుకుంటా అంటే ఒక సర్పంచ్ అంటే ఊరికి పెద్ద దిక్కు.
అదే మన ముదిరాజు కులస్తుడు అవకాశం వచ్చినప్పుడు చదువుకున్న, తెలివితేటలున్నా, రాజకీయ లక్షణాలు ఉన్నా కూడా అతను సర్పంచ్గా సహకరించాలి. ఇందాక అన్న బైరంపల్లి మాజీ సర్పంచ్ గారు మాట్లాడారు, ఎందుకంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అందుకే గురిగింజంత అధికారం కావాలన్నా గుమ్మడికాయ అంత బంగారం కావాలంటే గుమ్మడికాయ అంత బంగారం కావాలంటారు మన ముదిరాజులు. అక్కడనే పప్పుల కాలేస్తారు. ఎందుకంటే గుమ్మడికాయ అంత బంగారం ఉంటే రోజు ఇంత అరగదీయొచ్చు, అమ్ముకుంటాం, కానీ తర్వాత బంగారం మళ్ళీ రాదు. అదే అధికారం ఉంటే, గురిగింజంత అధికారం ఉంటే అట్లాంటి గుమ్మడికాయలు ఎన్నో బంగారం తయారు చేస్తాం అని చెప్పి మనం తెలియజేస్తున్నాం. ఎందుకంటే అధికారం అన్నిట్ల కొద్దీ గొప్పది. ఇందాక అంటున్నాం మనోళ్ళే కావాలి, మనోళ్ళే కావాలి. ఈ వేదిక మీద అందరు ఉన్నారు, ఎమ్మెల్యే స్థాయి ఉన్న వాళ్ళు ఉన్నారు. రేణుకాక కూడా ఒక ఒక టర్మ్ ఎమ్మెల్యే చేసి సర్పంచ్, కానీ సహకరించాం. ఎందుకు సహకరించాం అనేది పొరపాటు మనతోటే ఉంది. అక్కేంది అట్లా ఇట్లా అంటే అంటే ఒక రేణుకాకలు నిలబడితే మనోళ్ళు ఇంతమంది ముదిరాజులు తలా లక్ష రూపాయలు డోనర్ ఇవ్వండి, ఎందుకు ఎమ్మెల్యే కాదో నేను చూస్తా, నేను కూడా లక్ష రూపాయలు ఇస్తాను నా వంతుకు. ఎందుకంటే నేను ఇతర కులాలను చూసి నేర్చుకున్నా, ఏ కులాన్ని తక్కువ అంచనేసి మనం మాట్లాడాక మనకు లేదు. మన ముదిరాజులు అంటే ఎప్పుడు నిజాం కాలంకి వెళ్ళి కూడా మన ముదిరాజులకు ఒక విశిష్టత ఉంది. ఎందుకంటే అత్యధిక జనాల్లో బీసీ కులాల్లో మన ముదిరాజు కులం హైయెస్ట్ పాపులేషన్ ఉన్న పబ్లిక్ మనదే. ఎందుకంటే మన జాతిని చిన్న చూపు మనమే చూసుకుంటున్నాం, మన జాతిని తక్కువ చూపు మనమే చూసుకుంటున్నాం. ఈరోజు పండ్లు అమ్మేటోళ్ళు ఉండరు, చేపలు అమ్మేటోళ్ళు, పూలు అమ్మేటోళ్ళు ఉండరు, అన్నీ ఉండరు. కానీ వాళ్ళని ఆదరించండి మీరు, మనోళ్ళని మన దగ్గర సేల్ చేయండి, మన దగ్గర కొనుక్కోండి. ఎందుకు డెవలప్ గారు చూస్తాను నేను. మనోడు ఇసుక ట్రాక్టర్ ఉన్నాడు వాళ్ళ దగ్గర, మనం ఆటో ఉన్నాడు వాళ్ళ దగ్గర చేయండి, మన రిపోర్టర్ ఉన్నారు రిపోర్టర్కి విషయాలు చెప్పండి ప్రాబ్లం ఉంటే. కానీ ఎవరి దగ్గర వేరే దగ్గర పోతారు మీరు. ఎట్లా మన తప్పు మన దగ్గర పెట్టుకోండి, వేరే దగ్గర పోతే ఎట్లా డెవలప్ అభివృద్ధి ఎట్లయితుంది? ఇప్పుడు ఇక్కడ ఉన్న నాయకు నాయకులకు కానీ పెద్దలకు కానీ మన ముదిరాజులు డెవలప్ కావాలంటే అడుగైంది అమ్మనైనా పెట్టదు, ప్రయత్నం చేయాలి. ఇప్పుడు రవీణ మొన్న ప్రయత్నం చేసిండు, కానీ అన్న దగ్గర ఆర్థిక స్తోమత బాగాలేదని నాకు తెలుసు. కాకపోతే ఒకసారి ప్రయత్నం చేసుకుంటూ పోతే అభివృద్ధి అనేది జరుగుతుంటుంది. ఎందుకంటే జనాల లోపల తెలవాలి, మనోళ్ళు ఓటు ఓటు వేస్తున్నాడు ఫిగర్ తెలవాలి, పలానా పలానా పర్సన్ వేస్తున్నాడు అనే పర్సన్ తెలిస్తే అదే ఏ కులం ఏ పార్టీకి సంబంధం లేని మీటింగ్లు అయితే బాగుంటుంది. ఎందుకంటే ఏ ఒక్క పార్టీకి మీటింగ్ పెట్టినా కూడా ఎట్లుంటుందంటే ఈ పార్టీ ఆ పార్టీ అని ఆ పార్టీ కూడా మన కులానికి సంఘం అభివృద్ధి పనిచేసుకోవాలి. మన కుల సంఘానికి ఒక భవనమే అని ప్రతి ఒక్క ప్రేట్లో ఒక్కొక్క అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి ఎవరు చేసినా అభివృద్ధి. ఎందుకంటే ప్రతి పార్టీ కూడా అవసరమే, బీజేపీ పార్టీ అవసరమే, కాంగ్రెస్ అవసరమే, అన్ని పార్టీలు అవసరమే. కానీ పార్టీలు పని చేసుకోకపోతే మన తప్పు. అంటే ఇక్కడ ఉన్న నాయకులు ఎవరైనా సరే పని చేసుకోకపోతే మన తప్పు అది. ఎందుకంటే ఈ చిన్న ఉద్దేశం, చిన్న అవకాశం నాకు ఇచ్చినందుకు ఇంతటితో ధన్యవాదాలు.
అన్న చిన్న అవకాశం కాదు.
ముదిరాజు కులం గొప్పదని ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ అన్నిట్లా గొప్పది ఏదంటే మనం సేవ చేయడానికి సరిపోతున్నాం కనుక మనకు సేవ చేయించుకునే స్తోమత అందరికీ రావాలి. అందరికీ రావాలంటే గ్రామంలో ఒక పెద్ద మనిషి ఉంటే ప్రతి ఒక్కరు చిన్నోడైనా పెద్దోడైనా సర్పంచ్ అని పోతుంటారు. ఆ సర్పంచ్ అనేటోడు మనోడు కావాలని అందరికీ ఉంటుంది. రిజర్వేషన్ ప్రకారం ఉన్నప్పుడు మన ఊర్లో అవకాశం ఉంటే తెలుగోడు ముదిరాజే ఒక సర్పంచి అనే దాంట్లో మన అందరికీ ఉండాలి. ఎందుకంటే గడ్డలో రెండిండ్లు, బోడలో మూడిండ్లు, గొడుగల్లో ఎనిమిదిండ్లు, ఆవులోళ్ళు, బలరోళ్ళు, గొర్రెళ్ళు, మేకలోళ్ళు, చేపలోళ్ళు, రొయ్యలోళ్ళు చాలా ఉంటాయి. అంటే మా తెలుగు వాళ్ళు ముదిరాజు అన్నప్పుడు చిన్నోడైనా పెద్దోడైనా ఒక ఇల్లున్నా ముదిరాజు అనే అనుకోవాలి. కానీ మా గోత్రం పెద్దది, మా ఎక్కువ ఓట్లున్నా మా వాడే కావాలనేది కాకుండా ప్రతి ఒక్క గ్రామంలో అట్లా కూడా చాలా వరకు తగ్గినాయి. మన సర్వేనింగ్లో మా చుట్టుముట్టు ప్రాంతంలో ఎంపీటీసీ ఇద్దరు సర్పంచులు ముందు పెద్ద పెద్దలను చేసినాం. ఇప్పుడు మా కులానికే చెడ్డ పేరు తెచ్చే రకాలు వచ్చినాయి. ఎందుకు? వాళ్ళ జ్ఞానం లేక కాదు, అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి అని కులానికి చెడ్డ పేరు తేవాలని ఉన్నాయి పెద్ద మనుషులు అయిన తర్వాత కూడా. అట్లా కాకుండా మరి జిల్లా నుంచో మండల నాయకులు వచ్చినటువంటి పెద్ద మనుషులు నాకు చిన్న విన్నపం, ఈ ఎలక్షన్లు వస్తున్నాయి కనుక మన ముదిరాజులను సర్పంచులు చేసుకోవాలనే ఉద్దేశంతోన మీరు మండల వైద్య మీటింగ్లు పెట్టి గ్రామ గ్రామం నుంచి కొంతమందిని ఎడ్యుకేషన్ పర్సన్స్ పిలిచి దాంతోపాటు మీరు వాళ్ళకు మంచి సూచనలు ఇవ్వడం. ఎవరైతే ఉంది మన ముదిరాజు బిడ్డ సర్పంచ్ కావాలి, మన ముదిరాజు కావాలి రిజర్వేషన్ ఉన్నప్పుడు. అటువంటి అప్పుడు ఒక ఇల్లు నాడైనా ఆర్థికంగా ఉన్నా లేకపోయినా మనిషి ఎటువంటి ఎడ్యుకేషన్ పర్సన్ ఉండాలి. గాడిని తీసుకుపోయి గంధములో పెట్టేదనే రకం కాకుండా రాజకీయ ప్రకారంగా అతనికి అన్నీ తెలిసి ఉండాలి. మనం ఏ ప్రభుత్వం అయినా మన సర్పంచ్ ఎక్కడ ఉన్నాడంటే అతను మొత్తం పోయి ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం పరంగా పోయి సర్పంచ్ ఒక్కరు సేవ చేసుకుంటాడు. గ్రామానికి సేవ చేయడానికి అవసరం ఉంటుంది. గ్రామానికి మన కులానికి సరిపోను అన్ని అవసరాలు తీర్చడానికి అతనికి ఒకరికి సర్పంచ్కి అవకాశం ఇచ్చి అతను పోతాడు, కార్యక్రమాలు చేస్తాడని మరి అందరూ ఈ దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్.
రాజకీయ పార్టీలు అంగీలు వేసుకున్నాం, అవి గుర్తుకొచ్చి ఏయ్ వద్దు నా పార్టీ, ఇది నీ పార్టీ, వాడు గెలిస్తే ఎట్లా, వద్దు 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 అని రకరకాలుగా మన లోపల మనలో కూడా అంటే ఒకటి ఆలోచన వస్తుంది. కానీ ఆలోచన మళ్ళీ దాన్ని ఇంప్లిమెంట్ చేసే స్థితిలో మనం ముందుకు పోతలేం. కాబట్టి దయచేసి అదే అంటే అందులో కూడా నేను కూడా ఒకటి అనుకో, నన్ను కూడా తిట్టుకుంటున్నా అంటే నేను మిమ్మల్ని అందరూ అందరు నన్ను కూడా నేను కూడా భాగస్వామిని. దయచేసి ఏంటంటే ఇక్కడ చైతన్యం వల్ల ఉన్నాం, మనం పది మందికి చెప్పే స్థితిలో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అంత సామాన్యులు ఏం కాదు, ప్రతి ఒక్కరం కూడా ఈ చైతన్యపరిచి మన సంఘాన్ని, మన కులాన్ని, మన యొక్క మన పిల్లల భవిష్యత్తుని, మన యొక్క మార్గదర్శనాన్ని ముందుకు తీసుకుపోయి పది మందిలో ఆదర్శంగా నిలవని ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులం. కాబట్టి దయచేసి రేపు భవిష్యత్తు వచ్చేటువంటిది స్థానిక సంస్థలు. స్థానిక సంస్థల్లో ప్రతి ఒక్కరం కూడా ఊర్లలో చాలా మా మండలినే ఉదాహరణ తీసుకుంటా, కంచనపల్లి మొత్తం ముదిరాజులు ఉంటాం, ఆడ ఒక్క ముస్లిం క్యాండిడేట్ ఉంటాడు, ఒక్కటే ఇల్లు ఉంటుంది. నలుగురు ముస్లిం మన మనల్ని నలుగురు కొట్లాడేసి వాడిని రెండు టర్ములు వాడే సర్పంచి.
చెప్పుకుంటే చదువుతుంది. నేను పోయి రెండు సార్లు సెట్ చేసిన, సెట్ చేసే మళ్ళీ చేసి మళ్ళీ రెండు టర్ములు ఇలా సర్పంచ్ వాళ్ళు. అంటే ఎంత అంటే అంటే ఏడున్నాం చూడు, ఏ స్థితిలో ఉన్నాం. ఓట్లు మనవి, ఆడ జనాభా మనది, ఆడ వానికంటే చైతన్యం ఉన్నటువంటి నాయకులు ఉండరాడా? అవును, అసమర్థత నాయకులు లేరాడా? చాలా చైతన్యమైన నాయకులు, వాడిని ఎన్నుకుంటే నడిపించిన నాయకులు అంటే మనోళ్ళే. అంటే దయచేసి ఇదన్నీ కూడా ఒకసారి ఆ నెమరు వేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా రేపు భవిష్యత్తు ఉంది, మనం ఇంకా అయిపోయింది అనుకోవద్దు. రేపు వచ్చేది మొత్తం భవిష్యత్తు అంతా మనదే. ప్రతి గ్రామాల కూడా ప్రజాప్రతినిధులు కావాలి అన్నట్టు ఇలా ఎమ్మెల్యేలు అడగాల్సిన పని లేదు. మనమే కమిటీలు కట్టిస్తాం, ఇలా మనమే స్థలాలు చూపిస్తాం. చూపించేటువంటి స్థితిలో, కట్టించని స్థితిలో మనం ఉండాలి తప్ప ఇంకా చేయి పెట్టి చాపేటువంటి స్థితిలో మనం ఉండొద్దు అనేది నా ఆలోచన. నిజంగా చాలా ఎలక్షన్ మనం ఎట్లా అయిపోయిందంటే చాలా అలవాటు పడ్డాం. ఎలక్షన్ వచ్చిందనుకో టీఆర్ఎస్ అని కట్టిస్తారు, లేకపోతే కాంగ్రెస్ అని కట్టిస్తారు, ఇట్లా ఇట్లా అనుకుంటున్నాం. అంటే ఉదాహరణ మా ఊరిని అనుకుంటున్నా, ఏ కమిటీలు మనమే ఏం చేసుకొని కట్టుకుందాం అనుకున్నాం అనుకో, ఏమంటారు, ఎలక్షన్ వస్తున్నాయి ఆయన కట్టిస్తారు ఆగురి అంటే ఇతర కూర్చొని చెప్తాడు, వాడినేంద్రపై మనమే కట్టుకు కట్టుకుందాం అంటే లే లే ఆయన కట్టిస్తాను ఈయన కట్టి, ఇట్లా అలవాటు పడ్డాం. దయచేసి అట్లా ఎవడు కట్టించేది కాదు, మనమే కట్టుకునే స్థితిలో మనం ఉన్నాం, ఆర్థికంగా ఉన్నాం, మన మనం చాలా మన భూ భూ భూస్వామ్యంలో కూడా ఉన్నాం. ఏదో భూమి లేకున్నట్టుగా అందరం కూడా తెలివైన వాళ్ళు ఉన్నాం, భూస్వామ్యంలో ఉన్నాం, ఆర్థికంగా మంచి అభివృద్ధి చెందినటువంటి వ్యక్తులు మనం ఉన్నాం. దయచేసి మీరే ఎప్పుడైతే చైతన్యమై ఇతరులు చైతన్యపరిచేటువంటి స్థితిలో మనం ఉంటే రాబోయేటువంటి దిశ రాబోయే రోజుల్లో మనందరం కూడా మార్గదర్శకం చూపేటువంటి వ్యక్తులు మనం కావాలి. కానీ ఎవరో చెప్తే మనం చేసే స్థితిలో మనం ఉండొద్దు అనేది మనం ఆశిస్తున్నా. నిజంగా ఎప్పటి నుండో ఈ బీసీ ఏ ఏ కోసం చాలా ఉద్యమాలు చేస్తున్నాం, కానీ ఎక్కడో రాష్ట్ర కమిటీ, ఎక్కడో జిల్లా కమిటీ తప్ప గ్రామ స్థాయిలో మనం ఎందరం కూడా కూడా అడుగుతలేం. బీసీఏలా మార్చాలన్నటువంటి ఉద్యమం రాష్ట్ర స్థాయిలో జరిగితే సరిపోదు. ఇలా ఎంఆర్పిఎస్లో చూస్తున్నాం, వర్గీకరణ కోసం ప్రతి గ్రామ గ్రామాల ఒక్కరున్నా ఇద్దరున్నా ఉద్యమం చేస్తున్నారు. మనం బీసీఏలో మార్చాలనేటువంటి ఆలోచన మన లోపల ఉంటే ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ఉద్యమం జరిగితే ఎవడైనా మనకు చేయకుండా ఉండేది? మనం అడుగుతలేం. ఎప్పుడో యాదికి వచ్చినప్పుడు పాప రాష్ట్ర కమిటీ జ్ఞానేశ్వరన్నో లేకపోతే జగన్ముద్రనో జిల్లా కమిటీ తప్ప దీని మీద స్పందిస్తలేదు. ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో చైతన్యం ఉన్నటువంటి నాయకులం మనం బీసీఏలు కలపాలటువంటి ఆలోచన మన లోపల ఉంటే తప్పకుండా ఎప్పటివరకు అయిపోయి ఉంటుంది. కానీ ఆ స్థితిలో మనం లేం కాబట్టి దయచేసి పెద్ద స్థాయిలో ఎవరో చేస్తారనుకోకుండా మనం కూడా భాగస్వాములమై మనం కూడా చైతన్యపరిచి మన ఈ బీసీలో మార్చేటువంటి ఆలోచన రాజకీయ పార్టీలకు ప్రభుత్వాలకు తెలియపరిచేటటువంటి అవసరం ఉన్నది. ఎందరో చాలా ఉద్యమం ఎప్పుడో చేస్తున్నారు. బీసీలలో ఏలో జరిగితే తప్పకుండా అందరం కూడా బతుకులు మారుతాయి. దయచేసి ఆ ఆలోచనతో ముందుకెళ్ళాలి. అనేకమైనటువంటి మేధావులు మరి మన కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలను కూడా సఫలీత సఫలీకృతం కావాలంటే అందరం కూడా భాగ్యస్వాములం అయినప్పుడే మనం ముందుకెళ్తామని తెలియజేస్తూ ఇంకా చాలా విషయాలు పెద్దలు ఉన్నారు కాబట్టి.